Power star Pawan Kalyan ఒక పక్క సినిమాలు చేస్తూనే మరో పక్క రాజకీయాలు చేస్తూ బిజీ బిజీగా గడుపుతున్నారు. తాజాగా ఆయన సినిమాలకు సంబంధించి అప్డేట్స్ కూడా ఒక్కొక్కటిగా బయటికొస్తున్నాయి. దసరా పండుగ సందర్భంగా ఆయన హీరోగా నటిస్తున్న hari hara veera mallu సినిమా నుంచి మేకర్స్ ఒక పోస్టర్ విడుదల చేశారు. అయితే ఈ సినిమాలో pawan kalyan ఒక్క పాట పాడారని సినిమా యూనిట్ అధికారికంగా ప్రకటించింది.
త్వరలోనే hari hara veera mallu పాటని రిలీజ్ చేయబోతున్నామని సినిమా యూనిట్ తెలిపింది. కీరవాణి సంగీతం అందిస్తున్న ఈ సినిమాకి తొలుత క్రిష్ డైరెక్టర్గా వ్యవహరించారు. సినిమా వాయిదా పడుతూ వస్తూ ఉండడంతో ఆయన దర్శకత్వ బాధ్యతల నుంచి తప్పుకోవడంతో నిర్మాత ఏఎం రత్నం కుమారుడు జ్యోతికృష్ణ ఈ సినిమా దర్శకత్వ బాధ్యతలు స్వీకరించారు. అయితే షూటింగ్ దాదాపు పూర్తి కావచ్చిన ఈ చిత్రం నుంచి ఫస్ట్ సింగిల్ ఎప్పుడెప్పుడు వస్తుందా అనేది కూడా చాలా మంది ఎదురు చూస్తున్నారు. తాజాగా ఈ సాంగ్ ఈ కొత్త ఏడాది ఆరంభంలో రానుందని తెలుస్తోంది. జనవరి ఒకటి ఆరంభంతోనే పవన్ పాడిన ఈ స్పెషల్ సాంగ్ ని మేకర్స్ రాత్రి పన్నెండు గంటలకి విడుదల చేయనున్నారట. మరి దీనిపై అధికారిక క్లారిటీ రావాల్సి ఉంది. ఇక ఈ చిత్రానికి కీరవాణి సంగీతం అందించగా ఏఎం రత్నం నిర్మాణం వహిస్తున్నారు. ఇక సినిమాని వచ్చే ఏడాది మార్చి ఇరవై ఎనిమిదవ తేదీన ప్రపంచవ్యాప్తంగా విడుదల చేస్తామని ఇప్పటికే అధికారికంగా ప్రకటించారు నిర్మాతలు.